The compound effect గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. చిన్న చిన్న పనులు రోజూ చేస్తే కాలక్రమేణా పెద్ద ఫలితాలు వస్తాయని మనందరికీ తెలుసు.
అవును, ఇది కొత్త విషయమేమీ కాదు.
కరెక్ట్. కానీ అసలైన ప్రశ్నిది. థియరీ ఇంత సింపుల్గా ఉన్నప్పుడు ఆచరణలో 99% మంది ఎందుకు ఫెయిలవుతారు? మనకు తెలిసినా కూడా ఆ చిన్న పనులను మనం ఎందుకు స్థిరంగా చెయ్యలేకపోతున్నాం? డారెన్ హార్డీ రాసిన ఈ అద్భుతమైన భావనను వివరిస్తున్న Unlock Thought Telugu సారాంశం మన ముందుంది. ఈరోజు మనం ఏమిటి అనేదానికంటే ఎందుకు, ఎలా అనే ప్రశ్నలపై కొంచెం లోతుగా చర్చిద్దాం.
మీరడిగిన ప్రశ్న చాలా కీలకమైంది. ఎందుకంటే ఆ కాంపౌండ్ ఎఫెక్ట్ అనేది ఒక స్విచ్ వేసినంత సులభం కాదు. అది మన మెదడు పనిచేసే విధానానికి పూర్తిగా వ్యతిరేకం.
మన మెదడుకు వ్యతిరేకమా?
అవును, మన మెదడుకి తక్షణ సంతృప్తి కావాలి, ఇమ్మీడియట్ రిజల్ట్. ఈరోజు వ్యాయామం చేస్తే రేపటికి సిక్స్ ప్యాక్ రాదు కదా. ఈరోజు 100 రూపాయలు ఆదా చేస్తే రేపటికి కోటీశ్వరులు అయిపోము.
నిజమే.
ఆ ఫలితం వెంటనే కనిపించినప్పుడు మన బ్రెయిన్ ఈ పని చేయడం వేస్ట్ అనే ఒక సిగ్నల్ ఇస్తుంది. ఆ సిగ్నల్ను దాటడమే అసలైన ఛాలెంజ్. చాలామంది ఆ మొదటి అడ్డంకి దగ్గరే ఆగిపోతారు.
అంటే ఇది కేవలం క్రమశిక్షణ సమస్యే కాదు, మన బయాలజీతోనే మనం పోరాడుతున్నామన్నమాట. సరే, ఈ సారాంశంలోని మొదటి ఆలోచనతో మొదలుపెడదాం. చిన్న నిర్ణయాలే పెద్ద భవిష్యత్తును నిర్మిస్తాయి. రోజూ 10 నిమిషాలు చదవడం వల్ల ఏడాదికి 10 పుస్తకాలు పూర్తి చేయొచ్చనే ఉదాహరణ చాలా పాపులర్. ఇది వినడానికి బాగుంది.
బాగుంది, కానీ ఇక్కడొక ప్రమాదం ఉంది. చాలామంది ఈ ఉదాహరణ విని ఏదో ఒక చిన్న పని మొదలు పెడతారు. కానీ కాంపౌండింగ్ అనేది న్యూట్రల్, అంటే తటస్థమైనది.
ఓ,
అది మంచికి ఎంత బలంగా పనిచేస్తుందో చెడుకు కూడా అంతే బలంగా పనిచేస్తుంది. రోజూ 10 నిమిషాలు అనవసరంగా సోషల్ మీడియా చూడటం, అది కూడా ఒక కాంపౌండింగ్ అలవాటే.
అవును కదా.
ఏడాది చివరికి అది మన ఏకాగ్రతను, మన సమయాన్ని భారీగా దొంగిలించి ఉంటుంది. కాబట్టి అసలైన నైపుణ్యం ఏదో ఒక చిన్న అలవాటును ఎంచుకోవడం కాదు, సరైన చిన్న అలవాటును ఎంచుకోవడం.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్. అంటే మన రోజువారీ చిన్న ఎంపికలు మనల్ని పైకి తీసుకెళ్తున్నాయా లేక తెలియకుండానే కిందకు లాగుతున్నాయా అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
ఖచ్చితంగా.
రోజూ తినే ఒక్క అనారోగ్యకరమైన స్నాక్ ఆ ఒక్కరోజుకి ఏమీ అనిపించదు. కానీ 5 ఏళ్ల తర్వాత అది మన ఆరోగ్యంపై చూపించే ప్రభావం చాలా పెద్దది. ఇది పాజిటివ్ కాంపౌండింగ్ కంటే ప్రమాదకరమైంది కూడా. ఎందుకంటే నెగటివ్ కాంపౌండింగ్ చాలా సైలెంట్గా జరుగుతుంది.
ఖచ్చితంగా. అందుకే చాలామందికి తాము ఎక్కడ తప్పు చేస్తున్నామో కూడా అర్థం కాదు. ఆ ఫలితాలు వెంటనే కనిపించకపోవడం అనేది ఒక రకంగా డబుల్ ఎడ్జ్డ్ స్వోర్డ్ లాంటిది.
అంటే?
మంచి అలవాట్ల విషయంలో అది మనల్ని నిరుత్సాహపరుస్తుంది. చెడు అలవాట్ల విషయంలో అది మనకు ధైర్యాన్నిస్తుంది.
ఈ ఒక్క సిగరెట్తో ఏమవుతుందిలే అని అనుకోవడానికి కారణం అదే. ఆ ఒక్క సిగరెట్ ప్రభావం అప్పుడు కనపడదు కాబట్టి.
ఆ ఫలితాలు కనిపించాలంటే మనం ఆ పనిని పట్టుదలతో కొనసాగించాలి. అంటే స్థిరత్వం, కన్సిస్టెన్సీ. నిజం చెప్పాలంటే ఈ పదం వినగానే కొంచెం విసుగొస్తుంది.
నిజమే.
రోజూ ఒకే పని, ఎలాంటి తక్షణ ఫలితం లేకుండా చేయడం, అది చాలా బోరింగ్గా అనిపించవచ్చు. ఈ మానసిక అడ్డంకిని ఎలా దాటాలి?
దానికి ఒకే మార్గం ఉంది. ఆ ప్రక్రియను నమ్మడం. ఫలితం మీద కాకుండా ప్రాసెస్ మీద దృష్టి పెట్టడం.
ప్రాసెస్ మీద.
రోజు 5 పుషప్స్ చేసే ఉదాహరణనే తీసుకుందాం. మొదటి నెల రోజులు మీ శరీరంలో పెద్ద మార్పేమీ కనిపించకపోవచ్చు. అద్దంలో చూసుకుంటే నిరాశ ఎదురవ్వచ్చు. ఇక్కడే చాలామంది ఆపేస్తారు.
అవును.
కానీ ఎవరైతే నా లక్ష్యం శరీరాన్ని మార్చడం కాదు, నా లక్ష్యం రోజూ 5 పుషప్స్ చేయడం అని అనుకుంటారో వాళ్ళు కంటిన్యూ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు ఫలితాన్ని కాదు, ప్రాసెస్ను పూర్తి చేస్తున్నారు.
ఆ దృక్పథంలో మార్పు చాలా శక్తివంతమైనది. నేను బరువు తగ్గాలి అనుకోవడం కంటే నేను రోజూ 30 నిమిషాలు నడవాలి అని అనుకోవడం సులభం.
ఎందుకంటే రెండోది
ఎందుకంటే రెండోది పూర్తిగా మన కంట్రోల్లో ఉంటుంది. అయితే ఆ స్థిరత్వం యొక్క శక్తిని ఈ సారాంశం ఒక సూత్రంతో వివరిస్తుంది. Small, smart choices plus consistency plus time equals to massive success. ఇక్కడ సమయం అనే అంశం గురించి కొంచెం వివరిస్తారా?
ఆ సూత్రంలో సమయమే మ్యాజిక్ ఇంగ్రీడియంట్. దాని ఒక చక్రవడ్డీ ఫార్ములాలాగా ఊహించుకోండి. మొదటి సంవత్సరం మీ పెట్టుబడిపై వచ్చే వడ్డీ చాలా తక్కువగా ఉంటుంది. కానీ 20వ సంవత్సరంలో కేవలం వడ్డీ మీదే వచ్చే వడ్డీ మీ అసలు పెట్టుబడి కంటే చాలా రెట్లెక్కువగా ఉంటుంది.
ఓ వావ్!
సమయం గడిచే కొద్దీ మీ చిన్న ప్రయత్నాల ప్రభావం విపరీతంగా, అంటే ఎక్స్పోనెన్షియల్గా పెరుగుతుంది. విజయం అనేది ఒక సరళ రేఖ కాదు, అది ఒక హాకీ స్టిక్ కర్వ్ లాంటిది.
Hockey stick curve.
అవును, ప్రారంభంలో చాలా కాలం పాటు ఫ్లాట్గా ఉండి అకస్మాత్తుగా పైకి దూసుకుపోతుంది. ఆ ఫ్లాట్ పీరియడ్లోనే మనకు ఓపిక అవసరం.
ఆ ఫ్లాట్ పీరియడ్ను దాటడానికే మనకు అలవాట్లు అవసరమనుకుంటా. ఎందుకంటే ప్రతిరోజూ మోటివేషన్ మీద ఆధారపడలేం. ఆ పని ఒక అలవాటుగా మారితే మనం దాని గురించి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉండదు. అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది.
సరిగ్గా చెప్పారు. అలవాట్లు మన మానసిక శక్తిని ఆదా చేస్తాయి, మన విల్ పవర్ను కాపాడతాయి. ప్రతిరోజూ ఉదయం లేచి ఈరోజు వ్యాయామం చెయ్యాలా వద్దా అని మనతో మనం వాదించుకుంటే అందులోనే చాలా శక్తి వృధా అవుతుంది.
నిజమే.
అదే ఒక అలవాటుగా మారితే ఆ ప్రశ్న మన మెదడులో తలెత్తదు. ఉదయం లేవగానే పళ్ళు తోముకోవడానికి మనం పెద్దగా ఆలోచించం కదా, ఇది కూడా అంతే. మన జీవితాన్ని నడిపేవి పెద్ద పెద్ద నిర్ణయాలు కాదు, మనకు తెలియకుండానే మనం చేసే చిన్న చిన్న ఆటోమేటిక్ పనులే.
ఈ సారాంశంలో అలవాట్లను మూడు రకాలుగా వర్గీకరించారు. మంచివి, చెడ్డవి మరియు సాధారణమైనవి కాని ప్రమాదకరమైనవి.
ఈ మూడో వర్గం నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది. టైంపాస్ కోసం సోషల్ మీడియా స్క్రోలింగ్ చేయడం వంటివి. వీటిని మనం పెద్ద సమస్యగా కూడా గుర్తించం.
అవును, ఎందుకంటే వాటి తక్షణ నష్టం సున్నా. కానీ వాటి ఆపర్చునిటీ కాస్ట్, అంటే అవకాశం ఖర్చు చాలా ఎక్కువ.
అవకాశం ఖర్చు.
రోజుకు అరగంట సోషల్ మీడియాలో గడపడం వల్ల కోల్పోయేది కేవలం ఆ అరగంట మాత్రమే కాదు. ఆ సమయంలో మనం ఒక కొత్త భాష నేర్చుకోవచ్చు, ఒక వాయిద్యం వాయించడం ప్రాక్టీస్ చేయవచ్చు, లేదా మన కుటుంబంతో గడపవచ్చు. 5 ఏళ్లలో ఆ చిన్న అరగంట అలవాటు వల్ల మనం ఎంత పెద్ద నైపుణ్యాన్ని లేదా సంబంధాన్ని కోల్పోయామో గ్రహిస్తే ఆశ్చర్యం వేస్తుంది.
కరెక్ట్.
ఇవి మన జీవితంలోకి నిశ్శబ్దంగా చొరబడి మన సమయాన్ని, ఏకాగ్రతను హరించేస్తాయి.
ఇది నిజం. ఒక చిన్న సానుకూల అలవాటు మన జీవితంలోని ఇతర రంగాలపై కూడా సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. దీన్నే రిపుల్ ఎఫెక్ట్ అంటారు కదా?
అవును.
ఉదాహరణకు, ఉదయాన్నే వ్యాయామం చేయడం మొదలుపెడితే ఆ తర్వాత జంక్ ఫుడ్ తినడానికి మనసొప్పుకోదు. రాత్రి సరిగ్గా నిద్రపోవాలనిపిస్తుంది. రోజంతా ఉత్సాహంగా ఉంటాం. అంటే ఒకే ఒక మంచి అలవాటు డామినో ఎఫెక్ట్లా పనిచేసి ఇతర మంచి అలవాట్లను ప్రేరేపిస్తుంది.
ఇది నెగటివ్ అలవాట్లకు కూడా వర్తిస్తుంది. రాత్రి సరిగ్గా నిద్రపోకపోతే మరుసటి రోజు ఉదయం వ్యాయామం చేయాలనిపించదు.
అవును.
శక్తి కోసం ఎక్కువ చక్కెరున్న ఆహారం తింటాం. దానివల్ల మధ్యాహ్నానికి నీరసంగా అనిపిస్తుంది. పనిపై ఏకాగ్రత దెబ్బతింటుంది. చూశారా, ఒక చిన్న తప్పుడు నిర్ణయం ఎలా ఒక రోజంతా నాశనం చేసిందో? మన జీవితం అనేది ఇలాంటి చిన్న చిన్న సానుకూల, ప్రతికూల అలల సమాహారమే.
ఒక్కసారి మనం కొన్ని సానుకూల అలవాట్లను స్థిరంగా చేయడం మొదలుపెడితే ఒక దశ తర్వాత దాన్ని ఆపడం కష్టమవుతుంది. దీన్నే మొమెంటం లేదా ఊపు అంటారు.
అవును, రైలులాగా.
రైలు కదలడానికి చాలా శక్తి అవసరం. కానీ ఒక్కసారి వేగమందుకున్నాక దాన్ని ఆపడం చాలా కష్టం. అయితే చాలామంది మంచి అలవాట్లను మొదలుపెట్టి కొంత ఊపు అందుకున్నాక కూడా మధ్యలో ఎందుకు వదిలేస్తారు? ఆ మొమెంటంను ఏం దెబ్బతీస్తుంది?
మంచి ప్రశ్న. దీనికి రెండు ప్రధాన కారణాలున్నాయి. ఒకటి, అవాస్తవ అంచనాలు. కాంపౌండ్ ఎఫెక్ట్ గురించి విని 2 నెలల్లో తమ జీవితం మారిపోతుందని ఆశిస్తారు. అలా జరగనప్పుడు నిరాశ చెంది ఆపేస్తారు.
సరే, రెండోది?
రెండోది, జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు. ఒక వారం సెలవులకు వెళ్లడం లేదా అనారోగ్యం పాలవడం, ఇలాంటివి మన అలవాటు గొలుసును తెంచుతాయి. ఆ ఒక్కసారి బ్రేక్ వచ్చిన తర్వాత మళ్లీ మొదలుపెట్టడం చాలా కష్టంగా అనిపిస్తుంది.
దీని వెనుక ఏదైనా సైన్స్ ఉందా? అంటే అలవాటు ఏర్పడటానికి, ఆ ఊపు రావటానికి మెదడులో ఏం జరుగుతోంది?
తప్పకుండా. మనం ఒక పనిని పదే పదే చేసినప్పుడు మన మెదడులోని న్యూరాన్ల మధ్య సంబంధం బలపడుతుంది.
ఆ న్యూరాన్ల చుట్టూ మైలిన్ అనే ఒక కొవ్వు పొర ఏర్పడుతుంది.
మైలిన్?
అవును, ఇది ఒక ఎలక్ట్రికల్ వైరుకు ఇన్సులేషన్ లాంటిది. ఈ మైలిన్ పొర ఎంత మందంగా ఉంటే ఆ న్యూరల్ సిగ్నల్ అంత వేగంగా, అంత సమర్థవంతంగా ప్రయాణిస్తుంది. అందుకే ప్రారంభంలో కష్టంగా, నెమ్మదిగా ఉన్న పని చాలాసార్లు చేశాక దాదాపుగా ఆటోమేటిక్ వేగవంతం అవుతుంది. అలవాటు వెనుక ఉన్న అసలైన సైన్స్ ఇదే.
ఓకే.
ఒకసారి బ్రేక్ వస్తే ఆ సిగ్నల్ కొంచెం బలహీనపడుతుంది. అందుకే మళ్లీ మొదలుపెట్టడానికి కొంచెం ఎక్కువ మానసిక శక్తి అవసరం.
అంటే ఆ ఊపును కాపాడుకోవాలంటే అడ్డంకులు వచ్చినా కూడా ఆ అలవాటును పూర్తిగా వదిలేయకుండా కనీసం దాని చిన్న రూపాన్నైనా కొనసాగించాలన్నమాట.
ఖచ్చితంగా.
వ్యాయామం చేయలేకపోతే కనీసం ఒక 5 నిమిషాలు నడవటం లాంటివి.
ఖచ్చితంగా. నెవర్ మిస్ ట్వైస్ అనేది ఒక మంచి నియమం. అంటే రెండుసార్లు వరుసగా వదిలేయొద్దు. ఒకరోజు మిస్ అయినా ఫర్వాలేదు, కానీ రెండో రోజు ఖచ్చితంగా చేయాలి. ఇది ఆ మొమెంటంను కాపాడుకోవడానికి చాలా సహాయపడుతుంది.
అయితే ఈ అలవాట్లు, ఈ మొమెంటం, వీటన్నింటిపై ప్రభావం చూపే ఒక పెద్ద శక్తి ఉంది. అది మన చుట్టూ ఉన్న పర్యావరణం. నీ దగ్గరగా ఉండే 5 వ్యక్తులను చూస్తే నీ భవిష్యత్తు కనిపిస్తుంది అనే మాట వినడానికి కొంచెం కఠినంగా అనిపిస్తుంది.
నిజమే.
అంటే మనం మన స్నేహితులను, బంధువులను వదిలేయాలనా? అది అంత ఆచరణ సాధ్యమేనా?
ఇది చాలామంది అడిగే ప్రశ్న. ఇక్కడ పర్యావరణమంటే కేవలం వ్యక్తులు మాత్రమే కాదు. మన ఇంట్లో ఉండే వస్తువులు, మనం చదివే పుస్తకాలు, మనం చూసే సోషల్ మీడియా ఫీడ్, ఇవన్నీ మన పర్యావరణమే.
ఓకే.
అయితే వ్యక్తుల విషయానికి వస్తే నెగటివ్ ప్రభావం చూపేవారిని పూర్తిగా వదిలేయటం ఎప్పుడూ సాధ్యం కాకపోవచ్చు. ముఖ్యంగా వాళ్ళు మన కుటుంబ సభ్యులు లేదా సహోద్యోగులైతే.
మరి అలాంటి పరిస్థితుల్లో మన ఆలోచనా విధానాన్ని ఎలా కాపాడుకోవాలి?
దానికి కొన్ని వ్యూహాలున్నాయి. ఒకటి, సంబంధాల పరిధిని నిర్ణయించుకోవటం, సెట్టింగ్ బౌండరీస్. వారితో గడిపే సమయాన్ని పరిమితం చేయటం.
సరే.
రెండు, ఆ సంభాషణలను మన లక్ష్యాలకు దూరంగా తీసుకెళ్లకుండా చూసుకోవటం. మూడు, దానికి ప్రత్యామ్నాయంగా మన లక్ష్యాలకు మద్దతిచ్చే పాజిటివ్ వ్యక్తులతో, మెంటర్స్తో లేదా ఆన్లైన్ కమ్యూనిటీలతో ఎక్కువ సమయం గడపడం.
అంటే ఆ నెగటివ్ ప్రభావాన్ని బ్యాలెన్స్ చేయడం.
అవును. మీ పర్యావరణాన్ని మీరు నియంత్రించలేనప్పుడు మీరు దానికి ఎంత ప్రభావితమవుతారనేదాన్ని నియంత్రించవచ్చు.
అంటే మన పర్యావరణాన్ని ఒక తోటలా భావించాలన్నమాట. కలుపు మొక్కలను పూర్తిగా తీసేయలేకపోయినా మంచి మొక్కలకి ఎక్కువ నీరు, ఎరువు అందించి వాటిని బలంగా పెంచాలి.
Perfect analogy.
Negative people equals silent poison, positive people equals growth fuel. ఈ వాక్యం చాలా శక్తివంతమైనది.
అవును. మీరు ఆరోగ్యంగా ఉండాలనుకుంటూ మీ ఫ్రిడ్జ్ నిండా జంక్ ఫుడ్ ఉంటే మీ సంకల్పశక్తి ప్రతిరోజూ పరీక్షించబడుతుంది. అదే మీ ఫ్రిడ్జ్లో ఆరోగ్యకరమైన ఆహారం ఉంటే సరైన నిర్ణయం తీసుకోవడం సులభమవుతుంది. మన పర్యావరణాన్ని మన లక్ష్యాలకు అనుకూలంగా మార్చుకోవడం అంటే ఇదే.
మన సంకల్ప శక్తిపై ఆధారపడకుండా సరైన ఎంపికలను సులభతరం చేసుకోవడం.
అంతే.
సరే, మనం సరైన అలవాట్లు ఎంచుకున్నాం, సరైన పర్యావరణాన్ని సృష్టించుకున్నాం. కాని మనం సరైన మార్గంలో వెళ్తున్నామా లేదా, మన చిన్న ప్రయత్నాలేమైనా ఫలితాన్నిస్తున్నాయా అని ఎలా తెలుస్తుంది? ఇక్కడే ట్రాకింగ్ అనే అంశం వస్తుంది. నిజం చెప్పాలంటే ఇది చాలామందికి నచ్చని పని.
నచ్చదు, కాని చాలా ముఖ్యం. నాకు గుర్తుంది, నేను రాత్రిపూట స్నాక్స్ తినే అలవాటును మానుకోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దాన్ని ట్రాక్ చేయడం మొదలుపెట్టాను.
ఓ!
ఒక నోట్బుక్లో నేను ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారీ ఒక గీత గీసేవాడిని. మొదటి వారం నేను రాత్రికి 10-12 సార్లు వెళ్తున్నానని చూసి షాక్ అయ్యాను. నాకా విషయం అంతకుముందు అస్సలు తెలియదు.
అంత తెలియకుండానే జరిగిపోతుందా?
అవును, ఆ సంఖ్యను చూడటమే నన్ను మార్చడానికి మొదటి అడుగయ్యింది. ఎందుకంటే మనం దేన్నైతే కొలుస్తామో దానిపై మన అవగాహన పెరుగుతుంది. ఆ అవగాహనే మార్పుకు నాంది.
అంటే ట్రాకింగ్ అనేది మనల్ని మనం జడ్జి చేసుకోవడానికి కాదు, మనల్ని మనం అర్థం చేసుకోవడానికన్నమాట. దాన్ని ఒక ఫీడ్బ్యాక్ మెకానిజంలా చూడాలి.
ఖచ్చితంగా.
మనం ఎంత డబ్బు ఖర్చు చేస్తున్నామో ట్రాక్ చేస్తే తప్ప ఎక్కడ ఆదా చెయ్యాలో తెలియదు. ఎంత సమయం వృధా చేస్తున్నామో ట్రాక్ చేస్తే తప్ప మన సమయాన్ని ఎలా వాడుకోవాలో తెలియదు.
దీన్ని ఇలా చూడవచ్చు. ట్రాకింగ్ అంటే అవేర్నెస్, అవగాహన. అవేర్నెస్ అంటే కంట్రోల్, నియంత్రణ. కంట్రోల్ అంటే మాస్టరీ, నైపుణ్యం.
వావ్!
మనం ట్రాక్ చేసినప్పుడు ఆ చిన్న చిన్న విజయాలు మనకు కనిపిస్తాయి. ఈ వారం నేను 5 రోజులు వ్యాయామం చేశాను అని చూసుకున్నప్పుడు అది మన మెదడులో డోపమైన్ను విడుదల చేస్తుంది. అది మనకు ఒక చిన్న బహుమతిలా అనిపించి ఆ అలవాటును కొనసాగించడానికి ప్రేరేపిస్తుంది. ట్రాకింగ్ అనేది మన కాంపౌండింగ్ ప్రయాణానికి ఒక స్కోర్బోర్డ్ లాంటిది. అది మనల్ని ఆటలో నిలబెడుతుంది.
మొత్తం మీద ఈ చర్చ అంతా ఒకే ఒక శక్తివంతమైన ఆలోచన చుట్టూ తిరుగుతోంది. గొప్పవాళ్లు అసాధారణమైన పనులు చెయ్యరు, వాళ్ళు సాధారణ పనులను అసాధారణమైనంత స్థిరత్వంతో చేస్తారు.
చేయవు.
మనకు పెద్ద ప్రతిభ లేదా పెద్ద అదృష్టం అవసరం లేదు.
మనకు కావలసింది కేవలం ఒక చిన్న, తెలివైన ఎంపిక, దాన్ని రోజూ చేసే ఓపిక మరియు ఆ ఫలితాలు కనిపించే వరకు వేచి ఉండే సహనం, అంతే.
ఒక సంవత్సరంలో ప్రతిరోజూ కేవలం 1% మెరుగుపడితే సంవత్సరం చివరికి మనం 37 రెట్లు మెరుగైన వ్యక్తిగా మారతాం. ఆ గణితం నమ్మశక్యంగా అనిపించదు, కానీ అదే కాంపౌండింగ్ యొక్క అద్భుతమైన శక్తి.
ఈరోజు మనం ఎక్కడున్నామనేది మన గడిచిన రోజుల నిర్ణయాల ఫలితం. దాన్ని మనం మరచలేం. కానీ ఒక సంవత్సరంలో మనం ఎక్కడుంటామనేది పూర్తిగా ఇప్పుడు మనం తీసుకునే చిన్న చిన్న రోజువారీ నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది.
అవును.
నిజమైన విజయం ఒక్క రోజులో వచ్చే అద్భుతం కాదు, కానీ అది ఒక రోజుతో మొదలవుతుంది. ఈ రోజే ఆ చిన్న నిర్ణయం తీసుకోవాలి.
మన భవిష్యత్తు మనకోసం ఎదురుచూస్తోంది. చిన్న అడుగులే పెద్ద జీవితాలను సృష్టిస్తాయి.
ఈ చర్చంతా ఎక్కువగా సానుకూల కాంపౌండింగ్ గురించే జరిగింది. కానీ వెళ్లే ముందు ఒక్క క్షణం ఆలోచించండి.
మనకు తెలియకుండా మన జీవితంలో ప్రతికూలంగా కాంపౌండ్ అవుతున్న ఒక చిన్న హాని చేయని అలవాటేమైనా ఉందా? బహుశా అది రోజూ 10 నిమిషాలు అనవసరంగా వాదించడం కావచ్చు, లేదా నిద్రపోయే ముందు కాసేపు నెగటివ్ వార్తలు చూడటం కావచ్చు, లేదా ప్రతి చిన్న విషయానికి ఫిర్యాదు చేయటం కావచ్చు. ఆ ఒక్క అలవాటు మన శక్తిని, మన సంబంధాలను, మన ఆనందాన్ని రోజూ 1% చొప్పున ఎలా హరిస్తుందో ఒక్కసారి ఊహించండి.
అది చాలా పెద్ద నష్టం.
బహుశా ఒక కొత్త మంచి అలవాటును మొదలుపెట్టడం కన్నా మన ఎదుగుదలను అడ్డుకుంటున్న ఆ ఒక్క చిన్న నెగటివ్ అలవాటును గుర్తించి ఆపడమే మన విజయానికి అతిపెద్ద మొదటి అడుగు కావచ్చు.